గా ఉంటుంది khaddar pant. Arvind company and Raymond కంపెనీది చాలా సాఫ్ట్ ఉంటుంది, థిన్ ఫ్రెండ్లీ ఉంటుంది, మీద నలగదు, రింకిల్ ఫ్రీ వస్తాయి అంటారు దీన్ని. ఇది కొంచెం ఎక్కువగా ఉన్నదాన్ని జూట్ అంటారు. జెంట్స్కి ఎక్కువ రావండి. ప్రింటెడ్, ప్లేన్, స్ట్రైప్స్, చెక్స్ ఈ నాట్స్ ఉంటాయి, డార్క్ కలర్స్ ఉంటాయి. ఇట్లా ఫోల్డింగ్ బాగా నిలబడతాయి. కాటన్ ఉంటాయి, లెనిన్ కాటన్ ఉంటాయి. మనకి సమ్మర్ లో చాలా బాగుంటాయండి ఇవి. పేపర్ కాటన్ అంటారు. సరే, గంజి పెట్టి వేసుకుంటే సూపర్ గా ఉంటాయి. మళ్ళీ జూట్ క్లాత్ లో మనకి చెక్స్ వస్తాయి ఇట్లా. మనకి ఐపీఎల్ యాడ్ కూడా ఇస్తారండి వీళ్ళది. 4 వే అని వస్తాయి. సరికి ఖద్దర్ ఫ్యాంట్స్ అండి, ఒరిజినల్ పొందూరు ఖద్దర్ అంటారండి. చేపములతో నేసి ఉడకబెట్టి ప్రాసెస్ చేసి చేస్తారు. అది 36 పుంజి అంటారు. పొలిటీషియన్స్ వాడుతూ ఉంటారు ఎక్కువగా. వైట్ షర్టింగ్ లో బాగా ప్రీమియం క్వాలిటీ కావాలనుకుంటే కనుక మన దగ్గర బెస్ట్ ఉందండి, ఉంటుందండి క్వాలిటీ మటుకు. లెనిన్ క్లబ్ అంటే చాలా మందికి అందులో అయితే 3 టైమ్స్ రేట్ ఉంటుందండి. 25 లీ, 40 లీ అని రకాల లెనిన్ స్టైల్లో వీవింగ్ ఇలా ఇస్తారు అంతే. ఐటమ్ స్టాండర్డ్ క్వాలిటీలో ఉంటాయి, సూపర్ గా ఉంటుంది, షైన్ ఉంటుంది, స్మూత్ గా ఉంటుంది బాగా. 250 రూపీస్ పడుతుంది. ఫార్మల్స్ ఫోల్డింగ్ నీట్ గా నిలబడతాయి. ఆన్లైన్ ఫెసిలిటీ కూడా మనకి అవైలబుల్ లో ఉంటుంది. కలర్స్ అని, లైట్ కలర్స్ అని అన్ని వస్తాయి. ఫోల్డింగ్ కూడా ఎక్స్ట్రాడినరీ గా నిలబడిద్ది. సాటిన్ అండి, చాలా బాగుంటుంది. ప్యాకింగ్ చూడండి, చాలా అట్రాక్టివ్ గా ఇస్తాడు. మ్యాక్ OCM company వస్తుంది ఇస్తాడు ఇట్లా.
హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను మీ తను. Welcome back to our channel Dear Bhavya channel. మీరు కనుక మీ బిజినెస్ సంబంధించి వీడియోస్ని మా ఛానల్ ప్రమోట్ చేయాలనుకుంటున్నారా? అయితే స్క్రీన్ నెంబర్కి కాల్ చేసేయండి. ఈ రోజు నేను వచ్చేసరికి Guntur లో ఉన్న Gowtham Textails and Distributors ని విజిట్ చేయడానికి అయితే వచ్చేసాను అనమాట. ఇది మన వైష్ణవి కాంప్లెక్స్ లో అయితే Shop Number-153లో అయితే ఉంటుంది. ఈ రోజు నేను చూపించే కలెక్షన్ ఏంటి అంటే కనుక జెంట్స్ కి సంబంధించండి. మన ఛానల్లో ఇప్పుడు దాకా జెంట్స్ కి సంబంధించిన కంప్లీట్ వీడియో అయితే ఎప్పుడూ చేయలేదు. సో ఇదే ఫస్ట్ వీడియో అనమాట. ఖచ్చితంగా అయితే వీడియోని అయితే లైక్ చేయండి, because me encouragement వల్ల ఇలాంటి మరిన్ని వీడియోస్ అయితే మన ఛానల్లో ఎక్స్ప్లోర్ చేస్తాను నేను. ప్రైజెస్ కానీ క్వాలిటీ కానీ ఏమైనా కానీ 50% ఆఫ్లో అయితే ఇస్తున్నారు. మనకి అయితే చాలా బడ్జెట్ రేంజ్లో అయితే వస్తుంది. స్టార్టింగ్ 250 నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. పేరు వచ్చేసరికి జస్ట్ 300 నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. చాలా నేమ్డ్ బ్రాండ్స్, లెనిన్ కానీ, ఆక్స్ఫర్డ్ కానీ, Siyaram కానీ, ఇంకా ఇలా చెప్పుకుంటూ పోతే నెంబర్ ఆఫ్ మోడల్స్ అయితే ఉన్నాయి. కంప్లీట్ 2 ఫ్లోర్స్ అయితే ఉన్నాయి అనమాట. ఇంకా ఆలస్యం చేయకుండా స్టార్ట్ చేద్దాం.
నమస్తే అండి, నా పేరు వచ్చేసరికి అన్వేష్ అండి నా పేరు. మా షాప్ పేరు వచ్చేసరికి Gowtham Textails and Distributors అండి. Shop number 153, Vaishnavi wholesale cloth market, opposite to best price ఉంటుంది, మంగళగిరి రోడ్డు, Guntur అండి. Guntur బస్ స్టాండ్ నుంచి జస్ట్ మీకు ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుంది అంతే. మీకు రీజనబుల్ డిస్టెన్స్ లోనే ఉంటుంది బస్ స్టాండ్ నుంచి. విజయవాడ నుంచి వస్తుంటే కనుక ఇంకా మనకి దగ్గర వస్తుంది. వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్, అందులో 153, shop number 153, Gowtham Textiles and Distributors. మాది ఏంటంటే only exclusive panting shirting material అమ్ముతానండి ఎక్కువ. వేరే దగ్గర ఓన్లీ మెటీరియల్, అన్ని బ్రాండ్స్ ఉంటాయి. Low cost, medium cost, high cost అన్నీ ఉంటాయి. మన దగ్గర 3 రకాలు దొరుకుతాయి. ఎకానమీలో ఉంటాయి, బిజినెస్ క్లాస్ ఉంటాయి, అన్నీ ఉంటాయి. మనకి పెట్టుబడులకు కావాలన్నా ఉంటాయి, తక్కువలో ఎట్లా కావాలంటే అట్లా. మనకి ఓన్లీ ప్యాంట్ షర్ట్ మెటీరియల్ వరకే ఉంటుంది, రెడీమేడ్ ఏ ఉండదు మా దగ్గర. సో మీకు ఆ టైప్ ఏమైనా కావాలంటే మాది ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉందండి. మీకు ఏమన్నా కాస్ట్లో కావాలంటే కనుక ప్యాంటీ కాస్ట్లో, షర్టీ కాస్ట్ అని అడిగితే కనుక వాట్సాప్లో నేనే చాటింగ్ చేసి మీకు పంపిస్తాను. మొత్తం నేనే చూసుకుంటాను. ఎక్కువ మాకు హెల్పర్స్ ఉంటారు అంతే. మాక్సిమం ఆన్లైన్ అంతా నేనే చూసుకుంటాను. ఇక్కడ సేల్స్ కూడా ఉంటుంది. సో మీకు ఏమైనా కావాలంటే కనుక నా నంబరు మీకు స్క్రీన్ పైన ఉంటుంది. ఆ స్క్రీన్ పైన వాట్సాప్ నంబరు, దానిలో మీకు కాల్ చేయొచ్చు లేదా వాట్సాప్ చేయొచ్చు, దాని నుంచి కాంటాక్ట్ అవ్వచ్చండి. మాది ఏదైనా ఆన్లైన్ పర్చేజ్ ఏంటంటే 1000 రూపీస్ పైన అయితే కనుక ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఇండియాలో ఎక్కడికైనా మా ఛార్జెస్ పెట్టుకుని పంపిస్తాము. 1000 బిలో అయితే కనుక ఒక 50 రూపీస్ కొరియర్ ఛార్జ్ ఉంటుంది అంతే.
ఓకే అండి.
నేను ఇప్పుడు మీకు క్లియర్గా ఒకటి ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
ఓకే, షూర్ అండి.
ఇది వచ్చేసరికి మనకి కింద ఫ్లోర్ అండి, పైన ఇంకో ఫ్లోర్ ఉందండి. ఇక్కడ వచ్చేసరికి మనకి 250 రూపీస్ షర్టు, 250 రూపీస్ ప్యాంటు, అంటే 500 రూపీస్ పెయిర్లో వస్తుంది. ఇటువైపు వస్తాయి మొత్తం 250 250 వస్తాయి. ప్యాంట్ 250, షర్ట్ 250 వస్తుంది. కటింగ్ వచ్చేసి షర్టు 160 ఇస్తాము, 1 మీటర్ 60 పాయింట్లు పెద్ద పన్న, చిన్న పన్న అయితే 240 వస్తుంది. ప్యాంట్ వచ్చేసరికి 1 మీటర్ 20 పాయింట్లు ఇస్తాము. ఇంకేమైనా ఎక్స్ట్రా కావాలి అంటే కనుక మీకు ఎక్స్ట్రా ఛార్జ్ తీసుకుని ఆ 10 పాయింట్స్కు 20 పాయింట్స్కు మీకు కట్ చేసి ఇస్తాము. అన్ని తానుల్లో వస్తాయండి. ఇట్లా మీకు అన్ని కూడా ఇలా తానుల్లో వస్తాయి. షర్టింగ్ అన్ని కూడా అన్ని కాటన్ ఐటమే వస్తాయి. కొంచెం పాలిస్టర్ కావాలన్నా ఉంటాయి, స్పన్ బేస్ ఉంటాయి, లెనిన్ కాటన్ ఫీల్ ఉంటాయి, అన్ని రకాలు మన దగ్గర అవైలబుల్లో ఉంటాయి. ప్యాంటింగ్ కూడా అంతే మన దగ్గర తానుల్లో వస్తాయి. 250 రూపీస్ ప్యాంటు, 250 రూపీస్ షర్టు, రెండు కలిపి మీకు 500 పేర్లో వస్తాయి. 1000 రూపీస్ పైన అయితే కనుక మీకు కొరియర్ ఛార్జెస్ కూడా ఉండవు. ఒక 2 పేర్స్ తీసుకుంటే సరిపోయింది. అప్పుడు 250 రూపీస్లో నేను శాంపిల్ చూపిస్తున్నానండి.
ఓకే.
మన దగ్గర కలెక్షన్స్ చాలా ఉంటాయి. ఇదిగోండి, ఇది వచ్చేసరికి లెనిన్ కాటన్ అంటారు. అయితే మీకు ఒరిజినల్ లెనిన్ ఏం రాదండి, ఒరిజినల్ అయితే కాస్ట్ ఎక్కువ ఉంటుంది. కాటన్ మీకు లెనిన్ స్టైల్లో వీవింగ్ ఇలా ఇస్తారు అంతే. Only cotton shirt, Bombay item అండి. ఇవన్నీ హైదరాబాద్ క్వాలిటీస్ ఏమి ఉండవు మన దగ్గర అంతా కూడా మిల్ ఐటమ్ స్టాండర్డ్ క్వాలిటీలో ఉంటాయి. బాంబే ఐటమ్ వస్తాయి అన్ని కూడా. ఇదిగోండి, ఇది ఒకటి వచ్చేసరికి మనకి ఇదిగోండి ఖద్దర్ సిల్క్ మోడల్ అంటారు దీన్ని. ఒరిజినల్ ఖద్దర్ సిల్క్ ఉన్నట్టే ఉంటుంది మీకు షర్ట్. మనకి సూపర్ గా ఉంటుంది, షైన్ ఉంటుంది, స్మూత్ గా ఉంటుంది బాగా. 250 రూపీస్ పడుతుంది షర్ట్ మైన. ఇదైనా అంతే మనకి 250 రూపీస్ మైన షర్ట్ మైన పడుతుంది. వీటిలో ఇంకా కలర్స్ ఉంటాయి, వీటిలో కూడా కలర్స్ ఉంటాయి. ఇదిగోండి, ఇప్పుడు ఈ ప్లేన్ లో అయితే ఇట్లా కలర్స్ వస్తాయి అన్ని కూడా. ఇవన్నీ కూడా కలర్స్ వస్తాయి ఇట్లా లోపల కూడా ఉంటాయి కనుక.
ఓకే, చాలా హ్యూజ్ కలెక్షన్స్ అయితే ఉన్నాయండి.
ఖద్దర్ సిల్క్ మోడల్లో ఇవన్నీ కలర్స్ మళ్ళీ
ఓకే, మంచి.
ఇవన్నీ కూడా 250 రూపీస్ పడుతుంది. 1.60 కటింగ్ వస్తుంది, 1.6 కటింగ్, 250 రూపీస్ షర్ట్ మైన వస్తుంది మనకి. Full hand shirt 42, 44, 46 size దాకా కూడా ఫుల్ హ్యాండ్ షర్ట్ ఈక్వల్ గా సరిపోతుంది. ఇవన్నీ మనకి 250 రేంజ్ లో వస్తాయి. నెక్స్ట్ ఇవ్వండి స్ట్రైప్స్ వస్తాయి, ఇట్లాగే చెక్స్ వస్తాయి, స్ట్రైప్స్ వస్తాయి. ఇవన్నీ కూడా మనకి ఇట్లా కలెక్షన్స్ ఉంటాయి మన దగ్గర. ఇవన్నీ శాంపిల్ చూపిస్తున్నాను.
ఓకే.
ఇవన్నీ మన దగ్గర కలెక్షన్ ఉంటాయి. ఇట్లా పైన ప్లేన్ ఉంటాయి, అన్ని రకాలు ఉంటాయండి మన దగ్గర. జెంట్స్ దాదాపు ఎక్కువ రావు, స్ట్రైప్స్, చెక్స్, ప్రింట్, ప్లేన్ ఈ నాలుగిట్లోనే ఎక్కువ దాదాపు నడుస్తుంది. ఆ కలెక్షన్ అంతా దాదాపు మన దగ్గర ఉంటుంది. లాల్చీ పైజమాలకి ఏమైనా కావాలన్నా కానీ ఉంటాయండి. ఇవన్నీ కూడా కలెక్షన్ ప్లేన్ వస్తాయి. ఇవన్నీ కూడా మీకు చిన్న పన్నా అంటారు, 36 ఇంచెస్ పన్నా వస్తుంది. ఈ వచ్చేసరికి మనకి మీటర్ వచ్చేసరికి 100 రూపీస్ పడుతుంది. 2 మీటర్ల 50 పాయింట్లు లేదా 2.40 ఇస్తాము. దాని కటింగ్ ఈక్వల్ టు మీకు 250 రూపీస్ పడుతుంది. అట్లాగే ఇట్లా తానుల్లో కూడా మన దగ్గర ప్యాంటింగ్ ఉంటాయి.
ఓకే.
ఇవన్నీ కూడా తానుల్లో ప్యాంటింగ్ వస్తాయి అన్ని.
ఫార్మల్స్.
ఇవన్నీ కూడా ఫార్మల్స్, ఫోల్డింగ్ నీట్ గా నిలబడతాయండి. పెట్టుబడికి కావాలన్నా ఇవ్వచ్చు, సొంతానికి కావాలన్నా కుట్టించుకోవచ్చు. 120 కటింగ్ ఇస్తాము. దాదాపు 6 ఫీట్ లోపు ఎవరికైనా సరిపోతుంది. బాగా ఇంకా అబ్నార్మల్ గా ఉన్నారంటే కనుక ఒక 10 పాయింట్స్ 20 పాయింట్స్ ఎక్స్ట్రా వాళ్ళ టైలర్ని అడిగి చెప్తే దాని ప్రకారం మేము కట్ చేసి ఇస్తాము. అది ఎక్స్ట్రా ఛార్జ్ తీసుకుంటాం అంతే.
ఓకే అండి, ఇవన్నీ వాటిలో కలెక్షన్స్ అన్నమాట. చాలా number of designs, number of colour chart అయితే ఉన్నాయండి. ఇవన్నీ వాటిలో డిజైన్స్ అన్నమాట. ఇవన్నీ మనకు ఏది తీసుకున్నా కానీ ప్యాంట్ బిట్ అయినా కానీ షర్ట్ బిట్ కానీ 250 రూపీస్ పడుతుంది. జస్ట్ 250కి మంచి అఫీషియల్ వేర్ గా క్యారీ చేయాలి, ప్రీమియం క్వాలిటీ కావాలంటే కనుక ఖచ్చితంగా స్టోర్ అయితే ఒకసారి విజిట్ చేయండి.
అవును. నెక్స్ట్ కాస్ట్ వచ్చేసరికి మనకి 350లో వస్తుందండి. ఇదిగోండి, 350 రూపీస్ లో మనకి షర్టు ప్యాంటు రెండు, అంటే సారీ విడివిడిగా, ప్యాంట్ విడిగా షర్ట్ విడిగా 350 350 700 పేర్, 700 మనకి పేరు వస్తాయి. 120 కటింగ్ ఏమో ప్యాంట్ ఇస్తాము, 160 కటింగ్ పెద్ద పన్నా ఏమో షర్టు, చిన్న పన్నా అయితే 240 కటింగ్ వస్తుంది. మనకి ఇట్లా ఆన్లైన్ కూడా ఉంటాయండి. మనకి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా మనకి అవైలబుల్లో ఉంటుంది. ఇలా కొరియర్స్ ప్యాక్ చేసి మనం పంపిస్తూ ఉంటాం. ఓకే, వీటిలో కూడా అంతే అండి. మనకి స్ట్రైప్స్, చెక్స్, ప్రింట్, ప్లేన్ అన్ని రకాలు వస్తాయండి. అన్ని కూడా ప్లేన్ షర్టింగ్ వస్తాయి. ఇలా అన్ని కూడా డార్క్ కలర్స్ అని లైట్ కలర్స్ అని అన్ని వస్తాయి. లెనిన్ కాటన్స్ అలా మోడల్స్ అన్ని కూడా మన దగ్గర చాలా అవైలబుల్లో ఉంటాయి.
ఓకే,
ఇవన్నీ కూడా మనకి కలెక్షన్ వస్తాయి. ఇట్లా లైట్ కలర్స్ ఉంటాయి, డార్క్ కలర్స్ ఉంటాయి. ప్యాంటింగ్ కూడా అంతే ఉంటాయండి. లైట్ కలర్ ప్యాంటింగ్ ఇవన్నీ ఏదైనా 350 పడుతుంది. 120 కటింగ్ ప్యాంట్ వస్తుంది. ఇవన్నీ కూడా డార్క్ కలర్ ప్యాంట్స్ వస్తాయి. ఇలా మనకి ఏంటంటే ప్యాంటింగ్ షర్టింగ్ అన్ని మనకి అవైలబుల్లో ఉంటాయి. ఇవన్నీ క్లాత్ ఒకటి శాంపిల్ కూడా చూపిస్తా పోండి.
ఇది వచ్చేసరికి ప్యాంట్ బిట్ అండి.
ఇది ప్యాంట్ అండి, హెవీ క్వాలిటీ వస్తుందండి. గ్వాలియర్ కంపెనీ వాళ్ళది వస్తుంది, హెవీ క్వాలిటీ వస్తుంది. ఇదిగో గ్వాలియర్ కంపెనీ వాళ్ళది మనకి ప్యాంటింగ్ వస్తుంది. ఇట్లా ప్యాంట్ చూడండి చాలా స్మూత్ ఉంటుంది మనకి. డార్క్ కలర్ వస్తుంది. ఫోల్డింగ్ కూడా చాలా నీట్గా నిలబడిద్దండి. ప్యాంట్ అయితే సూపర్గా ఉంటుంది. ఫోల్డింగ్ కూడా ఎక్స్ట్రాడినరీగా నిలబడిద్ది. ఫార్మల్ వేర్ చాలా నీట్గా బాగుంటుంది. ఇలా ప్లేన్ ప్యాంట్లు, కొంచెం డిజైన్ ప్యాంట్లు, లైట్ కలర్స్, డార్క్ కలర్స్ అన్నీ ఉంటాయి. 350 ప్యాంటు, 350 షర్టు, 700 పేర్లో మీకు వచ్చేస్తాయి.
ఓకే, బడ్జెట్ రేంజ్ లో అయితే మంచి అఫీషియల్ వేర్ ప్రీమియం క్వాలిటీ అయితే ఇస్తున్నారండి మనకి కలెక్షన్ వైజ్. ఇవన్నీ వచ్చేసరికి షర్ట్ బిట్స్ అన్నమాట. తానుల్లో మనకి బడ్జెట్ రేంజ్ లో అయితే ఇస్తున్నారు. ఇది వచ్చేసరికి ప్యాంట్ కలెక్షన్స్.
ఇది వచ్చేసరికి సాటిన్ అండి. క్లాత్ అయితే సూపర్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇందులో కలర్స్ వచ్చేసరికి మన దగ్గర చాలా కలర్స్ ఉంటాయండి. ప్రింటెడ్ వస్తుంది, స్ట్రైప్స్ వస్తాయి, ప్లేన్ వస్తాయి, మూడు రకాలు వస్తాయి. అయితే ఇది చిన్న పన్న అంటారు. మనకి 2 మీటర్ 40 పాయింట్లు అయితే కనుక సరిపోతుంది. దాని కాస్ట్ వచ్చేసి 350 రూపీస్ పడుతుంది. ఒకసారి ఇది ఇవన్నీ కూడా మనకి లైట్ కలర్స్, డార్క్ కలర్స్ అన్ని అవైలబుల్ ఉంటాయి. ఇక్కడ లోపల ఇవన్నీ ప్రింటెడ్ వస్తాయి, ప్లేన్ వస్తాయి, స్ట్రైప్స్ కూడా ఉంటాయండి వీటికి.
Okay
ఇదిగోండి madam, Colours వస్తాయి.
okay, different different colour chart.
మఫత్లాల్ కంపెనీ వస్తాయి, అరవింద్ మఫత్లాల్ మిల్ ఐటమ్ వస్తాయి. ఇవి వచ్చేసరికి స్ట్రైప్స్, ఇక్కడ ఇవన్నీ స్ట్రైప్స్, ఇవన్నీ కూడా ఇలా స్ట్రైప్స్ వస్తాయి మనకి.
ఓకే
ఎవరికైనా గిఫ్టింగ్ పర్పస్ కావాలంటే కనుక, మ్యారేజెస్కి ఇలా ఎక్కువ పెట్టుబడికి కావాలంటే కనుక వాళ్ళకు కూడా ఏంటంటే ఇలా పెయిర్ వస్తాయండి. ప్యాంట్ షర్ట్ రెండు కలిపి ఇలా అట్రాక్టివ్ బాక్స్లో వస్తాయి. ఆక్స్ఫర్డ్ ఇంగ్లాండ్ పేరుతో వస్తుంది మనకి. ఇట్లా 300 పడుతుందండి. ఎంఆర్పి మీద 50% ఆఫ్, 600 ఉంటే దాని మీద 50% ఆఫ్ 300 పడుతుంది.
ఓకే,
ఇది వచ్చేసరికి మనకి ఇట్లా ప్యాంట్ షర్ట్ రెండు కాంబో ప్యాక్లో వస్తాయి. దీనిలో ఇంకొంచెం ప్రీమియం కావాలంటే ఇట్లా వస్తుంది, 400 పడుతుంది ఇది. దాని మీద కొంచెం పెద్ద ప్యాకింగ్, కొంచెం క్వాలిటీ మారుస్తాడు. ఇంకొంచెం కాస్ట్లీగా ఉన్నా కానీ ఇట్లా వస్తాయి మనకి. ఇది వచ్చేసరికి 600 దాకా పడుతుంది. ఇది పెయిర్ విమల్ కంపెనీది వస్తుంది.
Vimal brand.
ఇదిగోండి 1200 ఎంఆర్పి వస్తుంది, 1199 ఎంఆర్పి వస్తుంది, విమల్ కంపెనీది వస్తుంది. ఇది వచ్చేసరికి మనకి 600 పడుతుంది, 50% ఆఫ్ అన్ని కూడా. ఆక్స్ఫర్డ్ ఇంగ్లాండ్, ఆక్స్ఫర్డ్ ఇంగ్లాండ్లో ఇది ఒకటి వస్తుంది.
ఓకే, ఏమైనా కానీ 50% ఆఫ్.
ప్యాకింగ్ చూడండి చాలా అట్రాక్టివ్గా ఇస్తాడు. మ్యాగ్నెట్ బాక్స్ వస్తుంది. ఇదిగోండి మనకేంటంటే ఇలా మ్యాగ్నెట్ బాక్స్ వస్తుంది. పేరు ఇచ్చినా కానీ మంచి లుక్ వస్తుంది. ఇట్లా ప్యాంట్ షర్ట్ రెండు కాంబో సెట్ వస్తాయి. ఓకే, ఇది వచ్చేసరికి ఓసీఎం కంపెనీది వస్తుంది. ఎంఆర్పిఎస్ ఉంటే మీకు ఎంఆర్పి మీద 50% ఆఫ్ వస్తుంది. కానీ ఇదైతే మనకి స్టీల్ బాక్స్లో ఇస్తాడు. ఇట్లా ప్యాంట్ షర్ట్ రెండు వస్తాయి.
మంచి గిఫ్టింగ్ పర్పస్ గా యూస్ చేసుకోవడానికి బాగుంటుంది.
ఇట్లా ఇలా ప్యాంట్ షర్ట్ రెండు కలిపి వస్తాయి మనకి.
అప్కమింగ్ మ్యారేజ్ సీజన్ కి ఎవరికైనా పెట్టుబడులు పెట్టుకోవాలి అన్నా కానీ ఇలాంటి డిఫరెంట్ ప్యాక్స్.
ఇది ఒకటి వస్తుంది. అవును, ఇందులో వచ్చేసరికి మనకి పెన్ ఇస్తాడు ఇట్లా.
ఓకే,
ఇలా మీకు సెట్స్ కావాలన్నా కానీ ఉంటాయి.
ఎవరైనా జాబ్ కి సెలెక్ట్ అయ్యి ఇలాంటి గిఫ్ట్ పర్పస్ కి యూస్ చేసుకోవడానికి బాగుంటుందండి. అది కూడా
గిఫ్టింగ్ పర్పస్ కూడా బాగానే ఉంటాయి.
బ్రాండెడ్ ఐటమ్ అయితే.
ఏదైనా ఎంఆర్పి ఉంటుంది, ఉన్న దాని మీద మీకు 50% ఆఫ్ పడుతుంది. 2000 ఉంది, 1000 పడుతుంది అట్లా.
ఓకే
ఇప్పుడు వచ్చేసరికి ఇది పైన అండి ఫస్ట్ ఫ్లోర్ వస్తుందండి. ఇది సేమ్ అదే షాప్లో కింద ఇందాక అయిపోయింది. ఇక్కడ వచ్చేసరికి ఫస్ట్ ఫ్లోర్ ఇది. ఇక్కడ వచ్చేసరికి మనకి ఒకవైపు ఇటువైపు మొత్తం కూడా ఏదైనా సరే షర్ట్ మైన వచ్చేసరికి 550 రూపీస్ పడుతుంది. పెద్ద పన్న అయితే 1.6 ఇస్తాము, 550 రూపీస్. చిన్న పన్న అయితే కనుక 2.4 ఇస్తాము, అది అంతే 550 రూపీస్ పడుతుంది. టోటల్ ఇటు సైడ్ మొత్తం ఇక్కడ నుంచి ఏదైనా సరే మనకి 550 రూపీస్ పడుతుంది. ప్యాంట్ అయినా అంతే అండి, 550 రూపీస్, 1.2 కటింగ్ వస్తుంది. 1 మీటర్ 20 పాయింట్లు ఇస్తాం. లెనిన్ కాటన్ ప్యాంట్లు అని అన్ని రకాలు ఉంటాయి వీటిలో ఉంటాయి మనకి. ఇవన్నీ కూడా మనకి ప్యాంటింగ్, ఇవన్నీ ఖద్దర్ ప్యాంట్లు ఉన్నాయి, లెనిన్ కాటన్ ప్యాంట్లు ఉన్నాయి. ఇవన్నీ ఇది వచ్చేసరికి మనకి ఖద్దర్ ప్యాంట్ వస్తుంది, స్టిఫ్గా ఉంటుంది ఖద్దర్ ప్యాంటు, 550 పడుతుంది.
ఓకే
ఇంకోటి వచ్చేసరికి లెనిన్ కాటన్ ప్యాంట్ వస్తుంది. వీటిలో కూడా మళ్ళీ అన్ని కలర్స్ ఉంటాయి ప్రతి దానిలో. ప్యూర్ లెనిన్ రాదండి, ఓన్లీ లెనిన్ కాటన్ వస్తుంది. అయితే మీకు సమ్మర్లో కూడా బాగుంటుంది, ఫోల్డింగ్ నీట్గా ఉండుద్ది. వీటిలోనే మనకి ఇలా మిర్రర్లో చూడండి ఇక్కడ కనిపిస్తుంది. ఇవన్నీ కూడా మనకి కలర్స్ చాలా అవైలబుల్లో ఉంటాయి. స్ట్రైప్స్ అని, చెక్స్ అని, ఇవన్నీ స్ట్రైప్స్, అలా చాలా రకాల ప్యాంటింగ్ ఉంటాయండి మన దగ్గర. స్ట్రెచబుల్ ప్యాంటింగ్ ఉంటాయి 550లో. ఇదిగోండి విమల్ కంపెనీది ప్యాంట్ వస్తుంది. ఇది
ఓకే,
షైనింగ్ ఉంటుంది, స్మూత్గా బాగుంటుంది, ఫోల్డింగ్ కూడా నీట్గా నిలబడుద్ది. ఇలా స్ట్రెచబుల్ కూడా వస్తాయి మన దగ్గర. దీనిలో వీటిలో ప్రతి ఐటెంలో కూడా మళ్ళీ కలర్స్ ఉంటాయి మన దగ్గర అన్ని కూడా. బిఎస్ఎల్ కంపెనీ ప్యాంటింగ్ ఉంటాయి. ఇవన్నీ కూడా 550లో మీకు ఐటమ్స్. ఇవన్నీ స్మూత్గా ఉంటుంది, ఫార్మల్ వేర్ అన్ని, ఫోల్డింగ్ చాలా నీట్గా నిలబడతాయి.
లోపలి అన్నీ కూడా మీకు షర్టింగ్ వస్తాయి. ఇవన్నీ కూడా మనకి అరవింద్ కంపెనీ, ఎన్కాట్ మిల్లి, Raymond, Siyaram ఇవన్నీ కూడా మిల్లి ఐటమ్స్ వస్తాయి. ఇవన్నీ కూడా మనకి పాలీ కాటన్ వస్తాయి, స్పన్ వస్తాయి, ప్యూర్ కాటన్ వస్తాయి, అన్ని రకాలు. జూట్ ఒకటి వస్తుంది, లెనిన్ కాటన్ వస్తుంది, అన్ని రకాలు ప్లేన్ వస్తాయి. ఇవన్నీ కూడా ప్లేన్ షర్టింగ్. ఇవి ఈ ప్లేన్ షర్టింగ్ అండి, అరవింద్ కంపెనీది వస్తుందండి. ఇదిగోండి, ఇదిగోండి, ప్రీమియం బ్లెండ్ బై అరవింద్ అంటే పాలీ కాటన్ వస్తుంది. ఇది పాలిస్టర్ అండ్ కాటన్ రెండు కలిపి తీస్తారు. అరవింద్ మిల్లిది స్టాండర్డ్ క్వాలిటీ అండి, చాలా బాగుంటుంది. మీకు వర్కింగ్ ప్రొఫెషనల్స్ బాగుంటుంది, ఎక్కువ నలగదు క్లాత్, చాలా నీట్గా ఉంటుంది. ఇందులోనే మనకు కలర్స్ కూడా వస్తాయి ఇక్కడ. నెక్స్ట్ ఇది వచ్చేసరికి Raymond కంపెనీది వస్తుందండి. ఇదిగోండి, Raymond కంపెనీది వస్తుంది షర్టింగ్. ఇది యూనికో అంటారు వాళ్ళది బ్రాండ్, Raymond కంపెనీది. చాలా సాఫ్ట్ ఉంటుంది, స్మూత్గా బాగుంటుంది, శనగపిండి కలర్ దగ్గరలో ఉంటుంది. ఓకే, ఇందులో కూడా కలర్స్ ఉంటాయి మన దగ్గర.
Skin friendly అండి.
550 పడుతుందండి. ఇప్పుడు చూపించాను కూడా మీకు 550 రూపీస్ పడతాయి.
ఓకే,
దీనిలోనే మనకి ఇంకా మోడల్స్ చాలా ఉంటాయి, కంపెనీలు కూడా చాలా ఉంటాయి. ఇవన్నీ కూడా ప్లేన్లో వస్తాయండి.
కంప్లీట్ షూటింగ్ అండ్ షర్టింగ్కి సంబంధించిన A to Z collection అయితే వీళ్ళ దగ్గర ఉంటాయి అన్నమాట.
ఉంటాయండి. సూట్ క్లాత్ గానే ఉండుద్ది, సఫారీ క్లాత్.
ఓకే
ఇదిగోండి, ఇది వచ్చేసరికి మనకి ఎన్కాట్ మిల్లిది వస్తుందండి. ఎన్కాట్ అని బాంబే వాళ్ళది. నాకు బాగా ఇది ఇష్టం అండి. స్మూత్గా బాగుంటుంది, స్కిన్ ఫ్రెండ్లీ ఉంటుంది. మీరు ఏంటంటే సెకండ్ డే వేసుకున్నా పెద్ద క్లాత్ అనేది నలగదు, రింకిల్ ఫ్రీ వస్తుంది క్లాత్, చాలా బాగుంటుంది.
ఓకే,
కలర్ ఫేడ్ కానీ ఏం ఉండదు, చాలా బాగుంటుంది. ఇందులో కూడా మన దగ్గర 20 కలర్స్ దాకా ఉంటాయి. వీటిలో అన్ని కూడా మనకి అవైలబుల్లో ఉంటాయి. ఇంకోటి వచ్చేసరికి జూట్ క్లాత్ అండి. ఇది జూట్ ఫ్యాబ్రిక్ వస్తుంది. కొంచెం కలర్స్ డార్క్ కలర్స్ కావాలన్నా ఉన్నాయి, లైట్ కలర్స్ కావాలన్నా ఉంటాయి. ఇవన్నీ కూడా మన దగ్గర కలెక్షన్ ఉంటుంది.
హల్దీస్కి ప్రిఫరబుల్ అనమాట.
మ్యాటీ ఉండిద్ది, జూట్ ఉండిద్ది, ఏదైనా 550 మీకు. ఇదిగోండి, ఇది మ్యాటీ అంటారు దీన్ని. ఇది కొంచెం ఎక్కువగా ఉన్నదని జూట్ అంటారు.
ఓకే
ఇలా లైట్ కలర్స్ ఉంటాయి, డార్క్ కలర్స్ ఉంటాయి, వైట్ కలర్ ఉండిద్ది, అన్నీ ఉంటాయి వీటిలో. సరికి ప్రింటెడ్ షర్ట్స్ అండి. ప్రింటెడ్ షర్ట్స్లోనే మనకి క్లాత్ మెటీరియల్ కూడా చాలా రకాలు ఉంటాయి. ఇది వచ్చేసరికి గిజా కాటన్. ఇప్పుడు నా ఒంటి మీద ఉన్నది కూడా ఇదే క్లాత్ అండి, సేమ్ క్లాత్, కలర్ వేరు అంతే, సేమ్ క్లాత్ ఉండిద్ది. మీకు బనీన్ వేసుకోకపోయినా కానీ మెత్తగా ఉండిద్ది లోపల, ఎంత సమ్మర్ అయినా కానీ కూల్గా ఉండిద్ది. గిజా కాటన్ 550 రూపీస్ పడుతుంది, 1.60 కటింగ్, పెద్ద పన్న. ఇది వచ్చేసరికి స్పన్ బేస్లో వస్తుంది, నలగదు ఎక్కువ. అయితే గీజా కాస్త నలిగిద్ది, ఇది పెద్ద నలగదు, స్పన్ బేస్లో వస్తుంది.
ఓకే,
ఇందులో కూడా డిజిటల్ ప్రింట్లు
ఇది కూడా సేమ్ కాస్ట్ 550.
సేమ్ 550లోనే మనకి షర్ట్ 160.
Okay,
light colours ఉంటాయి, డార్క్ కలర్స్ ఉంటాయి. ఇట్లా ఇవ్వండి, అంతా చాట్ ఇలా వస్తాయి మనకి. ఇవన్నీ కూడా లైట్ కలర్స్, డార్క్ కలర్స్ ఇలా వస్తాయి. నెక్స్ట్ ఇది వచ్చేసరికి ఖద్దర్ షర్ట్ అండి. ఎక్కువ 40+ వాళ్ళు కొంచెం ఖద్దర్ షర్ట్ వేద్దాం అనుకునే వాళ్ళకి ఇవి బాగుంటాయి. స్టిఫ్గా ఉంటుంది, ఫోల్డింగ్ బాగా నిలబడతాయి. ఇలా కలర్స్ వస్తాయి వీటిలో, వైట్ బ్యాక్గ్రౌండ్, కలర్ బ్యాక్గ్రౌండ్ ఇలా వస్తాయి. 550 రూపీసే పడుతుంది ఇది కూడా. షర్టింగ్ ఏదైనా 550 రూపీస్ పడుతుంది. ఇందులో మళ్ళీ లెనిన్ కాటన్ ఉంటాయి, చాలా రకాలు ఉంటాయి. ప్రింటెడ్లోనే డిజిటల్ ప్రింట్స్, నార్మల్ ప్రింట్స్, పెద్ద ప్రింట్స్, ఫ్లోరల్ ప్రింట్స్, మెటీరియల్ని బట్టి లెనిన్ కాటన్ ప్రింట్, ఖద్దర్ ప్రింట్ ఇలా చాలా ఉంటాయి. ఇవన్నీ ఇక్కడ ఉంటుంది. కాటన్ ఉంటాయి, లెనిన్ కాటన్ ఉంటాయి. ఇదిగోండి, ఇది వచ్చేసరికి లెనిన్ కాటన్. ఇది ఇందులోనే కలర్స్. ఇది వచ్చేసరికి khaddar, plain khaddar, Bombay mill made అండి అన్ని. మన దగ్గర పొందూరు ఖద్దర్ కూడా ఉంటుంది, కావాలంటే ఒరిజినల్ హ్యాండ్ మేడ్ పొందూరు ఖద్దర్ కూడా అవైలబుల్లో ఉంటుంది. ఇది వచ్చేసరికి మనకి బాంబే మిల్ మేడ్ వస్తాయి.
Okay
ఇందులో ప్రతి ఐటెంలో మళ్ళీ కలర్స్ అవైలబుల్లో ఉంటాయి. ఇందులో ఒక 4-5 కలర్స్, ఇందులో 4-5 కలర్స్, అలా ప్రతి దానిలో మళ్ళీ కలర్స్ కూడా అవైలబుల్లో ఉంటాయి. సమ్మర్లో చాలా బాగుంటాయండి ఇవి. పేపర్ కాటన్ అంటారు, పల్చగా ఉంటుంది, గాలాడుతుంది బాగా. ఇందులో కూడా మన దగ్గర కలర్స్ అవైలబుల్లో ఉంటాయి. పల్చగా చూసారా, గంజిపేట వేసుకుంటే సూపర్గా ఉంటాయి. మళ్ళీ ఇందులో కూడా ఒక 10 కలర్స్ దాకా అవైలబుల్లో ఉంటాయి. Dark colours, light colours, white, black, maroon, చాలా కలర్స్ ఉన్నాయి ఇందులో కూడా.
okay
రెడ్, వైట్లో కూడా మన దగ్గర ఓన్లీ ప్లెయిన్ వైట్లో ఒక 30-40 రకాలు ఎప్పుడు ఉంటాయండి.
ఓకే
ఆ పైన అక్కడ ఉన్నాయి చూడండి వైట్, దాని వెనకాల కూడా ఉంటాయి. ఇదిగోండి ఇక్కడ వచ్చేసరికి ఇవన్నీ కూడా వైటే, ఇవన్నీ మొత్తం కింద వరకు వైటే, ఇటు వైటే, లోపల వైటే, అన్నీ వైటే.
okay
30-40 రకాలు ఎప్పుడు 550 సెక్షన్లో ఎప్పుడు అవైలబుల్లో ఉంటాయి మన దగ్గర. స్ట్రైప్స్ అండ్ చెక్స్, ఇవి లెనిన్ కాటన్ బేస్లో, స్పన్ బేస్లో అన్ని రకాలు కూడా స్ట్రైప్స్ చెక్స్ వస్తాయి. జూట్ వచ్చింది. ఇదిగోండి ఇది వచ్చేసరికి మనకి జూట్ క్లాత్ అండి. ఇది కూడా అంతే అండి, మనకి 550. మీకు చూపించేది కూడా 550లోనే. ఇది వచ్చేసరికి మనకి 550లో జూట్ క్లాత్ వస్తుంది. మీ దగ్గరికి చూపిస్తే మీకు డిజైన్ కూడా అర్థమైంది. జూట్ క్లాత్లో మనకి చెక్స్ వస్తాయి ఇట్లా. ఇలా మనకి అన్ని కూడా, ఇవన్నీ కూడా జూటే.
ఓకే
సింపుల్ డిజైన్స్ వేసుకుంటే మటుకు చాలా నీట్గా బాగుంటాయి. స్ట్రైప్స్ ఉంటాయి, చెక్స్ ఉంటాయి, స్పన్ ఉంటుంది, లెనిన్ కాటన్ ఉంటుంది, అన్ని రకాలు ఖద్దర్లో అన్ని రకాలు కూడా మనకి ఇలా ఇవన్నీ కూడా స్ట్రైప్స్ అండ్ చెక్స్ మొత్తం. ఇవన్నీ కూడా మనకి stripes and checks last 550 సెక్షన్లో ఈ లాస్ట్.
ఓకే అండి.
వైట్ షర్టింగ్లో 550 రూపీస్లో మన దగ్గర గీజా కాటన్ ఉంటుంది, లెనిన్ కాటన్ ఉంటుంది, బెల్జియం లెనిన్ ఉంటుంది, నెక్స్ట్ ఖద్దర్ ఉంటుంది, సెల్ఫ్ డిజైన్ ఉంటాయి, పేపర్ కాటన్ ఉంటుంది, మోనో కాటన్ ఉంటుంది, మోనో ఖాదీ ఉంటుంది. చాలా రకాలు ఉన్నాయండి. కనీసం 30 రకాలు ఉంటాయి. ఏ ఒకదాని ఒకదానికి సంబంధం ఉండదు. అయితే అన్ని వైట్లో కనిపిస్తాయి కానీ నేత రకరకాల నేతల్లో ఉంటాయి, రకరకాల డిజైన్లు ఉంటాయి. ఏదైనా సరే మీకు 550 రూపీస్ పడుతుంది. అందులో Raymond కంపెనీ ఉన్నాయి, Siyaram కంపెనీ ఉన్నాయి, గీజా కాటన్ ఉన్నాయి, అన్ని రకాలు ఉంటాయి. డెన్ కాటన్ అన్ని రకాలు ఉంటాయి. అన్ని మిల్ ఐటమ్సే వస్తాయి. 550 రూపీస్ మీకు టోటల్ షర్ట్ 1 మీటర్ 60 పాయింట్లో వస్తుంది. బెస్ట్ క్వాలిటీ దొరుకుతాయి మీకు, చాలా బాగుంటుంది. ఇది వచ్చేసరికి మనకి ఇటు సైడ్ పై ఫ్లోర్లోనే ఇంకొక సైడు ఇక్కడ అన్ని కూడా మనకి రకరకాల ప్రీమియం క్వాలిటీస్. ఇంకా ఇవన్నీ కూడా 550 తర్వాత క్వాలిటీస్ వస్తాయి.
ఓకే.
అంటే షర్ట్ వచ్చేసరికి మీకు 800 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. 800 రూపీస్, 1600 అలా. మా మ్యాక్సిమం వచ్చేసరికి 4800 దాకా మనకి షర్ట్ అనేది ఇక్కడ అవైలబుల్లో ఉంటుంది.
ఓకే.
అండ్ ప్యాంట్ కూడా అంతే, టెరివుల్స్ ఉంటాయి, ఇటాలియన్ ఫినిషింగ్ ఉంటాయి, మ్యాటీ స్టైల్ ఉంటుంది, Siyaram, Raymond అన్ని కంపెనీలు కూడా రకరకాల ఫినిషింగ్ వస్తాయి. లెనిన్ ప్యాంటింగ్ ఉంది, ప్యూర్ లెనిన్ ప్యాంటింగ్ కూడా ఉంది మన దగ్గర. సో ఇవన్నీ సెక్షన్ అంతా కూడా వస్తాయి. ఇదిగోండి అటు సైడ్ అన్ని కూడా 800 మీటర్ ఇవన్నీ కూడా ప్యాంటింగ్.
ఓకే.
ఇది వచ్చేసరికి Raymond కంపెనీ వస్తాయండి. ఈ సెక్షన్ వరకు ఓన్లీ Raymond ప్యాంటింగ్ వస్తాయి. మీటర్ 800 రూపీస్ పడుతుంది. అన్ని ప్యాంటింగ్ కూడా స్మూత్గా ఉంటాయి, లైట్ వెయిట్ ఉంటాయి, చాలా నీట్గా బాగుంటాయి. ఇవన్నీ కూడా మంచి కలెక్షన్ ఇవన్నీ కూడా. ఇక్కడ వచ్చేసరికి మనకి OCM company ఉంటాయి, షగున్ మిల్లి ఉంటాయి, నెక్స్ట్ వచ్చేసి BSL company ఉంటాయి. ఇవన్నీ కూడా ప్యాంటింగ్ అన్ని ప్రీమియం క్వాలిటీస్. ఇవన్నీ కూడా 800 రూపీస్ పర్ మీటర్ పడుతాయి. ఇంకా మా దగ్గర స్పెషల్గా ఇది ఒకటి ఉంది చూడండి, 4-వే లైక్రా అని వస్తుంది. World's best 4-way stretch fabric అని వస్తుంది. ఫ్రీడమ్ టు మూవ్, మనకి IPL add కూడా ఇస్తారండి వీళ్ళది. నియో స్ట్రెచ్ అని వస్తాయి. కలర్స్ చాలా కలర్స్ ఉంటాయి వీళ్ళకి.
ఓకే,
36 రంగుల దాకా నాకు అవైలబుల్లో ఉంది. వచ్చేసరికి కెడిని ఇటలీ అని వస్తుంది బ్రాండ్ అయితే. Siyaram కంపెనీ వాళ్ళు వస్తుంది, Siyaram కంపెనీ వాళ్ళు వస్తుందండి. బిస్కెట్ కలర్ ఇది ప్యాంటు. ఇందులో మనకి మెయిన్ ఏంటంటే స్ట్రెచబుల్.
స్ట్రెచబుల్.
ఇదిగోండి, ఇది చూడండి యాక్షన్ ఉంది ఇట్లా. ఇది 2-వే, మళ్ళీ ఇటు సైడ్ వస్తుంది.
ఓకే
అన్ని ప్యాంట్స్ రావు, ఇప్పుడు వచ్చే ఈ కంపెనీ ప్యాంట్స్ ఎక్కువ వస్తున్నాయి. ఈ మోడల్లో 4-వే అని వస్తాయి. ఈ కంపెనీ ప్యాంట్స్ ఎక్కువగా ఈ టైప్ వస్తున్నాయి మనకి. ఇందులో 36 కలర్స్ అవైలబుల్ ఉంటాయండి. అన్ని వీడియోలు చూపించలేం కాబట్టి చూపించట్లేదు. ఇలా డిజైన్స్ వస్తాయి, ప్లేన్ వస్తాయి, చెక్స్ వస్తాయి, అన్ని రకాలు మీకు 36 కలర్స్ అవైలబుల్లో ఉంటాయి.
ఓకే అండి.
4-వే లైక్రా ఇది వచ్చేసి 1000 రూపీస్ పడుతుంది per metre. 1000 rupees per metre పడుతుంది. 4-వే లైక్రా అంటారు దీన్ని. దీనిలోనే 2-వే లైక్రా అయితే 800 రూపీస్ పర్ మీటర్. ఖద్దర్ ప్యాంట్స్ అండి. ఖద్దర్ ప్యాంట్స్లో కూడా మన దగ్గర 12 నుంచి 13 కలర్స్ అవైలబుల్లో ఉంటాయి. ఇది వచ్చేసరికి ఖద్దర్ ప్యాంటు, మీకు స్టిఫ్గా ఉంటాయి క్లాత్. ఇదిగోండి శాంపిల్ చూపిస్తాను. షర్ట్స్, ఖద్దర్ షర్ట్స్ ఎలా ఉంటాయి, ప్యాంటింగ్లో కూడా ఖద్దర్ ప్యాంట్లు అని వాడతారు. స్టిఫ్గా ఉంటాయి, ఫోల్డింగ్ చాలా నీట్గా నిలబడతాయి. అఫీషియల్గా వాడతారండి, చాలా చాలా బాగుంటుంది. ఇందులో కూడా ఒక 12 to 13 colours అవైలబుల్లో ఉంటాయి. వైట్ కానీ అన్ని కలర్స్ ఉంటాయి ఇందులో కూడా. ఒరిజినల్ పొందూరు ఖద్దరు కూడా అవైలబుల్లో ఉంటుంది. చేత్తో నేస్తారు, అది చాపములతో నేసి ఉడకపెట్టి ప్రాసెస్ చేసి చేస్తారు. అది కూడా మన దగ్గర అవైలబుల్లో ఉంటుంది. ఇది వచ్చేసరికి పొందూరు ఖద్దరు అండి. ఇది 36 పుంజు అంటారు. మనకి లెనిన్లో ఎలా అయితే లీ అని ఉండిద్దో థ్రెడ్ కౌంటు, దారం కౌంటు, అలాగే మనకి పొందూరు ఖద్దర్లో కూడా మనకి నంబర్ నేత ఇస్తారు. 38 పుంజులు అంటారు వాటిని తెలుగులో. 36 పుంజు వస్తుంది ఇది. ఇది వచ్చేసరికి 650 రూపాయలు పడుతుందండి మీటర్.
ఓకే,
హ్యాండ్ పెట్టండి మీకు అర్థమైంది.
అవునండి, చాలా స్మూత్గా ఉంది.
గంజి పెట్టి వేస్తే చాలా నీట్గా బాగుంటాయండి. కూరారంగా అంటారు దాన్ని.
ఇప్పుడు అఫీషియల్స్ అందరూ క్యారీ చేసేది.
అఫీషియల్గా వాడతారు బాగా, పొలిటీషియన్స్ వాడుతూ ఉంటారు ఎక్కువగా. వచ్చేసరికి 38 పుంజు అండి, 38P అని ఉంటుంది.
ఓకే
వాళ్ళు హ్యాండ్తో రాస్తారు, హ్యాండ్ మేడ్ అని. ఇది వచ్చేసరికి ఇదేనా అంతే అండి, మనకి 650 రూపాయలు పడుతుంది. ఇది వచ్చేసరికి 26 పుంజు, 26 పుంజు కొంచెం మందం వస్తుంది. దీని కాస్ట్ వచ్చేసరికి 550 రూపాయలు పడుతుంది.
ఓకే
నెక్స్ట్ హైయెస్ట్ క్వాలిటీ వచ్చేసరికి 40 పుంజు అండి. ఇది చూడండి, హ్యాండ్ క్లియర్ కనిపించింది మీకు, బాగా పలచగా వాడతారు ఇవన్నీ. ఇది వచ్చేసరికి 800 పడుతుంది మీటర్.
ఓకే
ఒక మన దగ్గర 3 to 4 items Ponduru ఖద్దర్లో రెగ్యులర్గా పోయే ఐటమ్స్ ఉంటాయి. ఇంకా కలర్స్ కూడా ఫ్యూచర్లో తెప్పిస్తాను.
ఓకే అండి. కానీ most of the peoples use చేసే కలర్స్ అయితే ఇవే.
యూజ్ చేసేది ఎక్కువ వైట్, కోరా రంగు ఎక్కువ వాడతారు. వైట్ షర్టింగ్లో బాగా ప్రీమియం క్వాలిటీ కావాలనుకుంటే కనుక మన దగ్గర బెస్ట్ ఉందండి. Siyaram కంపెనీ వాళ్ళది అరోమా అని వస్తుంది. అంటే మీకు ఏంటంటే దాని నుంచి పర్ఫ్యూమ్ వాసన వస్తూ ఉంటుంది. లావెండర్ ఫ్లేవరు లేదంటే జాస్మిన్ ఫ్లేవరు, ఇలా ఏంటంటే సెంట్ స్మెల్ వస్తూ ఉంటుంది. వాడే ప్రతిసారి కూడా మీకు మంచి స్మెల్ వస్తుంది. పక్కన ఉన్న వాళ్ళకి కూడా మంచి ఇంప్రెషన్ వస్తుంది మీకు. ఇదిగోండి వైట్లో వస్తాయి, Siyaram కంపెనీ వాళ్ళది వస్తుంది. ఇదిగోండి Siyaram
ఇది వచ్చేసరికి జాస్మిన్ ఫ్లేవర్ వస్తుందండి. నేనైతే ఫీల్ అవుతున్నాను ఆ అదైతే వస్తుంది నాకైతే స్మెల్.
కవర్లో తీయంగానే మనకి తాను కూడా మంచి స్మెల్ వచ్చింది. అది 100% డిఫరెంట్ ఫ్లేవర్స్, జాస్మిన్ అని లావెండర్ అని దానిలో పర్ఫ్యూమ్ స్మెల్ రకరకాలు ఉంటాయి.
వాటిలో డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లేవర్స్ వస్తాయి. Okay,
అది Siyaram కంపెనీ వాళ్ళ ఇవన్నీ కూడా. Okay, next complete white.
complete white.
ఇవి వచ్చేసరికి మీటర్ 800 రూపీస్ పడుతుందండి.
ఓకే
ప్రీమియం క్వాలిటీ, మంచి క్వాలిటీ బాగుంటాయి. Siyaram మిల్లి బ్రాండెడ్. ఇది వచ్చేసరికి మనకి సోక్టాస్ అంటారు, క్వాలిటీ పేరు సోక్టాస్. ఇది ఫైనెస్ట్ గిజా క్వాలిటీ, చాలా బాగుంటుంది. సోక్టాస్ అంటే ప్రతి షోరూంలో దాదాపు దొరుకుతుంది. మీటర్ వచ్చేసరికి మనకి 1000 రూపీస్ పడుతుందండి. Giza cotton, finest Giza cotton, చాలా స్మూత్గా ఉంటుంది, బాగుంటుంది. ఇది వచ్చేసరికి మీటర్ 1000 రూపీస్ పడుతుంది.
okay
అంటే షర్టు 1.60 తీసుకుంటే 1600 పడుతుంది. ఇలా కలెక్షన్స్ ఉన్నాయండి మన దగ్గర. నెక్స్ట్ వచ్చేసరికి లెనిన్స్, ఇవన్నీ కూడా pure linens, original pure linens వస్తాయి. ఇది వచ్చేసరికి మనకి లెనిన్ నెస్ట్ కంపెనీ పేరు ఒరిజినల్ లెనిన్ వస్తుంది. 100% ప్యూర్ యూరోపియన్ లెనిన్ ఫ్యాబ్రిక్ అని వస్తుంది. లెనిన్ నెస్ట్ కంపెనీ పేరు ఇది. మాకు ఎక్కువగా సేల్ ఉంటుందండి. ఇది సూపర్గా ఉంటుందండి క్వాలిటీ మటుకు, నాకు రెగ్యులర్ సేల్. దీనిలోనే 60 కౌంటు, 70 కౌంటు, 80 కౌంటు, ఇది 100, 100 తర్వాత 120, 125, 150, 175, 200 దాకా కూడా అవైలబుల్లో ఉంటాయి. అయితే ఆ కంపెనీల పేర్లు కూడా కొన్ని మారుతూ ఉంటాయి. ఆదిత్య బిర్లా వాళ్ళది లెనిన్ క్లబ్ కూడా ఉంటుందండి. ఓసీఎం కంపెనీ వాళ్ళది ఉంది, అరవింద్ కంపెనీ వాళ్ళది లెనిన్ ఉంది. ఇవన్నీ కూడా మనకి ఇక్కడ అవైలబుల్ ఉంటాయి. మనకి మామూలుగా లెనిన్ క్లబ్ అంటే చాలా మందికి అందరికీ తెలుసు. అయితే ఇదే 100 కౌంట్ అందులో అయితే 3 టైమ్స్ రేట్ ఉంటుందండి.
ఓకే
3 టైమ్స్ కాకపోయినా గ్యారంటీ డబల్ రేట్ అయితే గ్యారంటీ ఉంటుంది. ఈ కంపెనీ వాళ్ళది ఏంటంటే కొంచెం మనకి రీజనబుల్ రేట్లో ఇస్తారు. ఫినిషింగ్ ఆల్మోస్ట్ అలాగే ఇస్తారు మనకి. ఇదిగోండి ఈ కంపెనీ వస్తుంది లెనిన్ నెస్ట్. ఇది లెనిన్ నెస్ట్ అని రిజిస్టర్డ్ కంపెనీ, మంచిది. 100 కౌంట్, 60 కౌంట్, 70 కౌంట్ అన్నీ ఇస్తారు. ప్యూర్ మీకు జెన్యూన్ అట్లా ఉండదు, అట్లాగే ఉంటుంది. ఆదిత్య బిర్లా వాళ్ళ వేరే బ్రాండ్స్తో కూడా మనం కంపేర్ చేసి చూసుకోవచ్చు, అంత రేంజ్ తగ్గట్టు క్వాలిటీ వస్తుంది. ఇది వచ్చేసరికి మనకి పర్ మీటర్ వచ్చేసరికి 2000 రూపీస్ పడుతుందండి. ఓకే, దీని మీద కూడా మనకి అంటే రాసి ఉంటుంది 4000 రూపీస్ పర్ మీటర్ అని రాసి ఉంటాము. దీని మీద మనకి 50% ఆఫ్ వస్తుంది. అది 2000 రూపీస్ పడుతుంది పర్ మీటర్. షాప్లో ఏ ఐటమ్ అయినా సరే మనకి ఎంఆర్పి రేట్ ఉంటుంది, మేము రాసినవి కానీ కంపెనీ రేట్స్ కానీ వాటి మీద 50% ఆఫ్లో ఉంటాయి అన్నీ కూడా. దాని మీద ఉన్నదాన్ని సగానికి సగం ఇచ్చేసి తీసుకెళ్ళవచ్చు. అది
ఓకే అండి.
ఇటు వచ్చేసరికి మనకి షర్ట్ ఏదైనా సరే మీటర్ వచ్చేసరికి 500 రూపీస్ పడుతుందండి. 1.60 కటింగ్ వచ్చేసి 800 పడుతుంది. జనరల్గా 1.60 ఇస్తాం. ఇవన్నీ కూడా shirting cloth, shirting cloth only white వస్తాయండి. వైట్లోనే అంటే నేను ఒకటి క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు, పై పైన చెప్తున్నాను. ఇందులో అరవింద్ ఉంటాయి, Raymond ఉంటాయి, Siyaram ఉంటాయి, మనకి యూరోపియన్ లెనిన్స్ వస్తాయి. అయితే లెనిన్ కాటన్ వచ్చింది, ప్యూర్ రాదు. లెనిన్ ప్యూర్ లెనిన్ అయితే రేట్ ఎక్కువ ఉంటుంది. ఇవన్నీ కూడా 500 మీటర్లో మీకు linen cotton, one side linen one side cotton ఇస్తాడు. ఆ టైప్ కూడా ఇందులో అవైలబుల్ ఉంటాయి. సెల్ఫ్ డిజైన్స్ కానీ అన్నీ ఉంటాయి. ఇవన్నీ కూడా వైట్, ఓన్లీ వైట్. ఓకే, ఇవి వచ్చేసరికి ఓన్లీ బ్లాక్ ప్యాంట్లు అండి. ఇవన్నీ కూడా మనకి Raymond కంపెనీ ఉంటుంది. ఇందులో Siyaram, ఓసిఎం అన్ని, ఇంకా ఏదో ఇంపోర్టెడ్ అని, స్ట్రెచబుల్ అని, బిఎస్ఎల్ అని అన్నీ ఉంటాయి. ఇవన్నీ కూడా మనకి ఏంటంటే పర్ మీటర్ వచ్చేసరికి 600 రూపీస్ పడతాయి. ప్యాంటింగ్ క్లాత్ ఓన్లీ బ్లాక్ ఇవి.
ఓకే
ఓకే, ఇవన్నీ ఓన్లీ బ్లాక్ ప్యాంట్లు పర్ మీటర్ వచ్చేసరికి 600 రూపీస్ పడతాయి. ఇంకా కలర్స్లో కూడా ఉన్నాయి. ఇక్కడ మయూర్ అని ఇక్కడ అన్నీ ఉంటాయండి. ఇవన్నీ కూడా మనకి ఫ్యాంటింగ్ ఐటమే. అన్ని రకరకాల ఫ్యాంటింగ్ ఉంటాయి. ఇందులో Raymond ఉండుద్ది, Siyaram ఉండుద్ది, మయూర్ ఉండుద్ది, చాలా ఓసిఎం ఉంటాయి. ఇవన్నీ కూడా మనకి ఒకటే. ఇటు సైడ్ లోపల కూడా ఉంటాయండి. ఇవన్నీ కూడా ఫ్యాంటింగ్. ఇవన్నీ కూడా అన్ని తాన్లే వస్తాయి మనకి ఇట్లా. అయితే మా దగ్గర బిట్స్ కలెక్షన్ అనేది తక్కువ ఉంటాయండి. ఇవన్నీ కూడా మనకి ఫ్యాంటింగ్ కలెక్షన్. వీటి వెనకాల ఉంటాయి. ఇవన్నీ కూడా ఫ్యాంటింగ్. ఇవి వచ్చేసరికి మళ్ళీ లెనిన్ కాటన్ షర్టింగ్ వస్తాయండి. ప్రింటెడ్ షర్ట్లు లెనిన్ కాటనే కాదు, ఇందులో గిజా కాటన్ ఉంది, లెనిన్ కాటన్ ఉంది, ఇంకా జూట్ కాటన్ ఉంది. అన్ని ఏదైనా 500 రూపీస్ పర్ మీటర్ పడుతుంది. ఓకే, షర్ట్ మీద 800 రూపీస్ పడుతుంది. లైట్ కలర్ ప్యాంటింగ్, అచ్చంగా లైట్ కలర్ ప్యాంటింగ్ సపరేట్గా పెడతాను. ఇప్పుడు ఎట్లయితే బ్లాక్ పెట్టానో అట్లాగే లైట్ కలర్ ప్యాంటింగ్ కూడా ఉంటాయి. అందులో మీకు OCM, Reid and Taylor, Raymond, Siyaram అన్ని కంపెనీ ఉంటాయి. 600 పర్ మీటర్ అవన్నీ ప్యాంటింగ్. ఇవన్నీ 500 రూపీస్ పర్ మీటర్ షర్టింగ్. ఇవన్నీ 500 రూపీస్ పర్ మీటర్ షర్టింగ్. ఇవన్నీ కూడా ఇందులో మఫత్లాల్ ఉంటుంది, అరవింద్ మఫత్లాల్ అని, లెనిన్ కాటన్ అని అన్నీ వస్తాయి. ఇవన్నీ కూడా అరవింద్ కాటన్. అరవింద్ బాగా ఫేమస్ అండి, బాగా అరవింద్ 100% కాటన్ సమ్మర్కి చాలా బాగుంటాయి. వీటిలో అన్నీ కూడా మనకి అరవింద్ వస్తాయి. శాంపిల్ కూడా చూపిస్తాను. ఇదిగోండి, ఇదిగోండి Orchids collection by Arvind, 100% premium cotton. Fabric చాలా సాఫ్ట్ ఉంటుందండి. డార్క్ కలర్స్ ఉంటాయి. ఈ మన దగ్గర ఇలా లైట్ కలర్స్ కూడా ఉంటాయండి. ఇదిగోండి, ఇది కూడా అంతే, అరవింద్ లైట్ కలర్. ఇది Primo collection by Arvind, 100% premium cotton. ఇవన్నీ కూడా అరవింద్ కంపెనీ వస్తాయండి మన దగ్గర. షర్టింగ్ అరవింద్ కంపెనీ ప్యూర్ కాటన్ వస్తాయి. అటు సైడ్ 350 మీటర్లో మనకి పాలీ కాటన్ వస్తుంది. 500 రూపీస్ పర్ మీటర్ అండి. లెనిన్ ఫ్యాంటింగ్ అండి. ఇవన్నీ కూడా pure original European linens, Italian linens వస్తాయి. ఒక్కసారి శాంపిల్ చూడండి. ఇది వచ్చేసరికి లెనిన్ కంపెనీ, అది లెనిన్ లారా అని వస్తుంది.
ఓకే,
ఓకే, హోలోగ్రామ్స్ ఉంటుంది. ప్యూర్ ఒరిజినల్ లెనిన్ వస్తుందండి.
చూసారు కదండి, ఇవన్నీ కూడా ఏంటంటే కింద ఫ్లోర్, పైన floor, Gautam Textiles and Distributors, shop number 153, Vaishnavi wholesale cloth market, opposite to Best Price, Mangalagiri road, Guntur.
ప్యాంటింగ్ అండి, ఇది షర్టింగ్ కాదు, ప్యాంటింగ్ వస్తుంది. pure linen వస్తుంది panting. అయితే ఈ panting pure linen panting వరకు కొంచెం స్టార్చ్ గంజి పెట్టి వేసుకుంటే బాగుంటుంది.
Store మటుకు కంపల్సరీ విజిట్ అవ్వండి.
లేదా వన్ డే యూజ్ అయితే గంజి పెట్టకపోయినా సాయంత్రం వరకు బాగానే ఉంటుంది.
ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా దగ్గర నుంచి ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఈ ఛానల్ నుంచి కూడా వస్తాయి.
వీటిల్లో కూడా 25 లీ 40 లీ అని రకాలు ఉంటాయి.
మీకు ఎలా ఉన్నా కానీ నా నంబర్ మీకు స్క్రీన్ పైన ఉంటుంది.
ఓకే, ప్యాంటింగ్లో ఇవన్నీ కూడా మనకి ప్యాంటింగ్.
వాట్సాప్లో కూడా కనెక్ట్ అవ్వండి. వాట్సాప్లో కనెక్ట్ అయ్యి మీకు ఏ డౌట్ ఉన్నా కాల్ చేసి అడగచ్చు.
ఇక్కడ వరకు అన్ని లెనిన్ ప్యాంటింగ్, ఇటు సైడ్ కూడా ఉంటాయి.
లేదంటే వాట్సాప్లో కూడా మనకి మీరు టెక్స్ట్ చేసినా సరే మెసేజ్ నేను రిప్లై ఇస్తాను.
అదే సైడ్ ఇటు సైడ్ మొత్తం లెనిన్ ప్యాంటింగ్ వస్తాయండి. వూల్ ఫినిషింగ్ అంటారండి. మనకు ప్యాంట్స్లో ఎక్కువ జెంట్స్ ఎక్కువ అడుగుతూ ఉంటారు వూల్ ఫినిషింగ్ అని.
కొంచెం లేట్ అయినా సరే, దానివల్ల కొంచెం ఆలస్యమైనా నేను రిప్లై అనేది మీకు ఇస్తాను.
అంటే మనకి కాశ్మీర్లో ఉండే కొన్ని గొర్రెల నుంచి తీసిన వూల్తో తయారు చేస్తారండి, మిక్స్ చేస్తారు.
సో అట్లా ఏంటంటే మీకు ఏది కంటే అలా సర్వీస్ అనేది ప్రొవైడ్ చేస్తారు. Thank you.
ఓకే అండి, thank you so much.
Super hundreds fine wool fabric by Sequoia. Okay, company పేరు వచ్చేసరికి ఓసిఎం. ఇది ఓసిఎం కంపెనీ వాళ్ళది. ఇంపోర్టెడ్ కూడా వస్తాయండి వీటిలో. ఇవన్నీ కూడా మనకి సూపర్ ఫైన్ కలెక్షన్ వస్తాయి వీటిలో.
చాలా స్మూత్గా ఉంది.
ఓసిఎం ఉంది, Raymond ఉంది, చాలా సాఫ్ట్ ఉంటుంది ప్యాంటు. ఫోల్డింగ్ కూడా చాలా నీట్గా నిలబడతాయి, ఎక్కువ రోజులు వస్తాయి. వూల్ కలిపితే ఏంటంటే ప్యాంటింగ్లో ఎక్కువ డ్యూరబిలిటీ ఎక్కువ ఉంటుంది. Raymond ప్యాంటింగ్ ఉంది, ఓసిఎం ప్యాంటింగ్ ఉంది వూల్ బేస్లో. ఇవన్నీ కూడా మనకి ఇక్కడ అవైలబుల్లో ఉంటాయి. ఇవన్నీ కూడా మనకి వూల్ ప్యాంటింగ్, ఇవన్నీ లోపల ఇవన్నీ కలెక్షన్ వస్తాయి ఇట్లా.